రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
ప్రకృతి వ్యవసాయ శిక్షణ కార్యక్రమం అనుకోవచ్చు, లేకపోతే అవగాహన కార్యక్రమం అనుకోవచ్చు. నిజంగా ఈరోజు గురు పౌర్ణిమ అనే వర్డ్ మనకి ఆలోచిస్తే గురు అని అంటే మీనింగ్ ఏంటి అంటే మనకుండే అజ్ఞానం నుంచి ఆ జ్ఞానం సంపాదించడం, తొలగించుకోవడం, దీన్ని గురువుగా భావిస్తాం అన్నట్టు. సో నిజంగా ఈ రోజు ఈ మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఒక మీనింగ్ ఏంటి అని అనిపించింది అని అంటే, మనకుండే అజ్ఞానం కూడా మనం దీని నుంచి తీసేసుకోవాలనే ఉద్దేశంతో ఈ స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది అనిపించింది. నిజంగా మనకి ఈ తక్కువ సమయం మనకి చాలా కష్టం. మనకుండే ఎక్స్పీరియన్స్ అంటే ఒక 10-15 ఇయర్స్ నుంచి మేము చేస్తున్న ప్రయాస, న్యాచురల్ ఫార్మింగ్ ఇవన్నీ కూడా మనకు ఒక 10-15 మినిట్స్ లో మాట్లాడడం అనేది చాలా కష్టం. మీకు ఎప్పుడైనా అంటే ఆకలి అనిపించిందని అంటే చేతులు ఎత్తేస్తే మనం అక్కడే స్టాప్ చేసేసి మనము లంచ్ చేసేద్దాము. సో నేను చిన్న విషయాలు, కొన్ని విషయాలు షేర్ చేస్తాను. ఏమి యాజ్ అ డాక్టర్ గా నిజంగా మేము ఎప్పుడు కూడా వ్యవసాయం చేస్తామని అనుకోలేదు. వ్యవసాయం, ఆవులు, ఆవు కౌ యూరిన్, కౌ డంగ్ అంటే చాలా దూరం, వాటిని ఎప్పుడు కూడా చీదరించుకునేది. ఏమి ఎప్పుడు 30-35 సంవత్సరాలు మేము ఒక డాక్టర్ వృత్తిలోనే నిమగ్నం అయిపోయినాం. దాంట్లో మేము నేర్చుకున్నది ఏంటి అంటే ట్రీట్మెంట్ ఇవ్వడం మాత్రం నేర్చుకున్నాం. కానీ ఆ తర్వాత చేసిన ఈ ప్రయాస కానీ, ప్రాక్టీస్ కానీ, వ్యవసాయం కానీ ఇవన్నీ కూడా మనకు ఏం నేర్పించినాయంటే ఇవన్నీ ట్రీట్మెంట్ లేకుండా కూడా మనం ఆరోగ్యంగా ఉండొచ్చు అనేది నేర్చుకున్నాం. ఇదే మేము మా పేషెంట్స్ తో కానీ మిగతా సొసైటీలో సజెషన్స్ ఇవ్వడం కానీ వాళ్ళకు కూడా మేము అంటే పాటించిన పద్ధతులే, ముందు ఏవో బుక్ లో నేర్చుకున్న పద్ధతులు కావు, మేము చేస్తున్న ప్రాక్టికల్ గా చేస్తున్న పద్ధతులే వాళ్ళకి చెప్పడము, వాళ్ళని అందరినీ మందులు లేకుండా కూడా ఆరోగ్యంగా చేయడం ఇవన్నీ ప్రయాస చేశాం. కొన్ని వేల మంది కూడా BP, sugar, cancers treatment అవసరం లేకుండా కూడా నయమై పోతా ఉన్నారు దీంతో. సో ఇవన్నీ మనకు ఉన్నాయి. కానీ మనం ఏంటంటే నిజంగా ఈ గురు పౌర్ణిమ మనం అజ్ఞానం లో ఉన్నాం. సో అందుకని కూడా ఈ కార్యక్రమం చాలా వాల్యుబుల్ ఇది. సో నిజంగా మనము ఒక ఆవుతో మనము ఆవులను కూడా మనం నిర్దాక్షిణ్యంగా అమ్ముకొని, వాటి మాంసం గురించి అమ్ముకొని, వాటి చిన్నగా ఒక 10,000 5,000 ఈ డబ్బుల గురించి కూడా మనము చాలా మంది అమ్ముకోవడం జరిగింది. నిజంగా ఏంటంటే నిజంగా దాని వాల్యూ తెలియదు. ఈ రోజు కౌ యొక్క వాల్యూ మనకి కాదు, యావత్ ప్రపంచం మొత్తం కూడా దీని వాల్యూ తెలిసేసి కౌ యూరిన్ పేటెంట్స్ అమెరికా వాళ్ళు పేటెంట్ తీసుకున్నారు కౌ యూరిన్. ఇప్పుడు కౌ యూరిన్ మనము మార్కెట్ లో అంటే నిజమైన మార్కెట్ లో కొనాలంటే అమెరికన్ పర్మిషన్ ఉంటే తప్పించి మనం కొనలేం, అటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే ఇక్కడిక్కడ మనము మార్కెట్ లో వెళ్ళకుండా మనం బైపాస్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడ రెస్ట్రిక్షన్స్ ఏమి మనకు ఉండవు. కాకపోతే ఇటువంటివన్నీ చాలా చాలా అంటే దీని ఇంపార్టెన్స్ మనము గ్రహిస్తలేము, కానీ ఎక్కడో దూరాలు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళు గ్రహిస్తున్నారు. కానీ ఇవన్నీ మనము ఇంకా డీప్ గా అనాలిసిస్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఒకటి కాదు, వందలు వేలు కోట్లు ఆ జ్ఞానాన్ని మనము పోగొట్టుకున్నాం దీంతో. ఏంటి గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పేసి మనం ఎరువులు వేస్తే ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది, మన పాపులేషన్ పెరుగుతుంది, దానికి సరిపడా ప్రొడక్షన్ మనకు కావాలని చెప్పేసి మనం ఈ గోసంస్కృతిని అంతా కూడా నాశనం చేసుకున్నాం. కానీ ఒక్క ఆవు ఉంటే నిజంగా 30 ఎకరాలు సాగు చేసుకోవచ్చు. పాలేకర్ ఎప్పుడో ప్రూవ్ చేసిండు కొన్ని ఏళ్ల క్రితం. సో నిజంగా దానిలో ఒక స్పూన్ లో అంటే కౌడంగ్ ఒక స్పూన్ మనకు తీసుకుంటే దానిలో మన ప్రపంచ జనాభా ఎంతమంది ఉన్నారో అన్ని కోటాను మైక్రోబ్స్ ఉన్నాయి. దానిలో వాల్యుబుల్ మైక్రోబ్స్ దానిలో యాక్చువల్గా నిజంగా చెట్టు దగ్గర మనము వాటర్, సన్లైట్, ఇంకా గాలితో పెరిగేవి. జస్ట్ మైక్రో న్యూట్రియన్స్ చాలా ఇంపార్టెంట్. మైక్రో న్యూట్రియన్స్ మనకి ఎవరు ఇవ్వాలంటే మైక్రోబ్స్ ఇంపార్టెంట్. ఈ కోటాను కోట మైక్రోబ్స్ ఆ చెట్టుకు కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్ ఇవన్నీ కూడా అంటే అవైలబుల్ ఫామ్ గా కన్వర్ట్ చేసేసి అవి చెట్టుకు అందిస్తాయి. ఆ చెట్టు నుంచి మనం న్యూట్రియన్ వాల్యూస్ అవన్నీ పెరిగి నిజమైన మంచి ఫుడ్ ఆహారంని మనకు అందిస్తూ ఉంటాయి. సో ఇటువంటివి మనము గ్రహించకుండా జస్ట్ కౌ అంటే ఏదో ఒక డైల్యూటెడ్ మిల్క్ అంటే వాటర్ తో కూడిన మిల్క్ ఇస్తుంది, అది ఒక 50 రూపాయలు అమ్మితే నెలకి ఒక 2-3 వేలు కూడా రావు. కానీ ఆ గడ్డి కావాలనుకుంటే 5-6 వేలు కూడా పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి దాంతో లాస్ అనుకొని చెప్పి మనము ఆ కౌస్ ని ఇంకా ఈ యానిమల్స్ ని అమ్ముకోవడం జరుగుతా ఉంది. సో నిజంగా నేను మొన్న ఒక డాక్టర్ పద్మ అని చెప్పేసి వాళ్ళు కూడా మా ఫామ్కి వచ్చిండ్రు. వాళ్ళు ఎంత వాల్యూ అడిషన్ చేస్తున్నారంటే కౌ బేస్డ్ ప్రోడక్ట్స్ తయారు చేసి, ఒక కౌ బేస్డ్ ప్రోడక్ట్స్ వాళ్ళు 100 పైన ప్రోడక్ట్స్ తయారు చేసింది. దానిలో లేని ప్రోడక్ట్ లేదు. వాల్ మౌంటైన్ షోకేస్ పీస్ కానీ, నేమ్ ప్లేట్స్ కానీ, ఫ్లోర్ క్లీనర్స్ కానీ, ఇంకా ఏది మస్కిటో రిపెలెంట్స్ కానీ, షాంపూస్ కానీ, సోప్స్ కానీ, మీరు ఏది చెప్తే దానిలో ఆ 100 ప్రోడక్ట్స్ లో ఉంది. 100 ఏంటి, 100 కంటే ఇంకా ఎక్కువనే ఉన్నాయి. నేను ఇంకా అవన్నీ లిస్ట్ అవుట్ చేయలేదు. నిజంగా ఇన్ని ప్రోడక్ట్స్, మళ్ళీ ప్లస్ యాంటీ రేడియేషన్ ప్యాక్ ఇంతకుముందు సార్ చెప్పారు కదా, జస్ట్ 1 కేజీ పెండతో వాళ్ళు 1 లాక్ సంపాదిస్తున్నారు. 1 లాక్. నిజంగా డబ్బులే కావాలనుకుంటే మనం కూడా అటువంటి ప్రయాస చేసుకోవచ్చు. ఏమి చిన్న యాంటీ రేడియేషన్ ప్యాక్ 1 కేజీతో ఒక స్టిక్కర్ కి పేరు అంటించేసి దానిలో ఉండే గుడ్ మైక్రోబ్స్ అన్ని రేడియేషన్ ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. నిజంగా ఏంటంటే కౌ పేడ ఎండిపోయిన తర్వాత కూడా దాంట్లో లివింగ్ మైక్రోబ్స్ ఉంటాయి హైబర్నేషన్ స్టేజ్ లో. అవి ఏం చేస్తాయంటే ఈ రేడియేషన్ అన్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయి. ఇది నిజంగా సైంటిఫిక్ ఫ్యాక్ట్స్. మీరు ఇంటర్నెట్ లో కూడా వెతికినా కూడా ఈ కౌడంగ్ ప్యాచెస్ కూడా 60-70% రేడియేషన్ ప్రివెంట్ చేస్తాయి. మనం రోజు ఇప్పుడు సెల్ ఫోన్ లేనిదే మనం బతకడం కూడా కష్టమైపోయింది. ఒక 1 అవర్ 2 అవర్స్ పడుకుంటప్పుడు కూడా తల కింద పెట్టుకుని పడుకుంటున్నాం. ఇంత రేడియేషన్ అంటే ప్రతి ఒక్క దానికి కూడా ఇదే కారణమవుతుంది మన అనారోగ్యానికి. సో నిజంగా ఒక సైడ్ మనకి తెలుసు, డైలీ మనకు డాక్టర్స్ పెరుగుతా ఉన్నారు, అవునా కదా? డాక్టర్స్ పెరుగుతుంటే మనకేం కావాలో నిజంగా మనం ఆలోచిస్తే పేషెంట్స్ రోగాలు తగ్గాల, అవునా కదా? కానీ ఎప్పుడైనా తగ్గుతున్నా మనకి ఇప్పటికి 50 పైన ఏళ్ళు ఉన్నాయి. మనం చిన్న ఉన్నప్పటి నుంచి చూసినప్పుడు ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, అప్పుడు ఎన్ని రోగాలు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని రోగాలు ఉన్నాయి, ఇవన్నీ మనం ఎప్పుడైనా అనలైజ్ చేస్తామా? ఎప్పుడు కూడా చేయనే చేయలేము మనం. ఎందుకంటే హాస్పిటల్ ఉంటేనే మంచిది, ఇక్కడ కాలేజ్ రావాలా, ఇక్కడ హాస్పిటల్ రావాలా, ఇంకా ఇంట్లో కూడా ఒక హాస్పిటల్ కావాలని చెప్పి కూడా అనుకుంటాం మనం. కానీ నిజంగా మందులు లేకుండా కూడా ఆరోగ్యంగా ఉండడం మనం ఎప్పుడు కూడా అనలైజ్ చేస్తలేం మనం. సో ఇటువంటివి కూడా చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. కాకపోతే మన ఈ డాక్టర్స్ పెరిగినా కూడా మనకి ఇక్కడ డిసీజ్ అనేది పెరుగుతలేదు. ఎందుకని అంటే మనం తినే తిండి కానీ, మనం చేస్తున్న ఈ ఏంటి యానిమల్స్ కి చేసే ఈ నష్టాలు కానీ ఇవన్నీ కూడా చాలా కారణం. నిజమైన వ్యవసాయం ఎవరు కూడా చేస్తలేరు. ఏదో ప్రకృతి వ్యవసాయం అంటే బలవంతంగా కూడా మనం ఇక్కడ రావాల్సి వస్తుంది. ఏమి సో దీనిలో ఒక్క వ్యవసాయం అగ్రికల్చరే కాదు, దీంట్లో మొత్తం లైఫే ఇమిడి ఉంది. దీనిలో యాక్చువల్గా లైఫ్ మొత్తం ఒక మనిషికి కావాల్సిన ఇంటెలిజెన్స్ కి కావాల్సిన వర్క్ ఏదైనా ఉంది అని అంటే అది ఒక వ్యవసాయం అనే చెప్పచ్చు. వ్యవసాయంలో ఈ రోజు ఒక పని చేసినామంటే ఆ రోజు పని ఎండ్ కాదు, మనం ఇంటికి పోయేటప్పుడు ఇంకా 4 పనులు గుర్తొస్తాయి, అవునా కదా? సో మనకి ఆ ఇంటెలిజెన్స్ కి ఇప్పుడు ఉదయం చేసినామంటే 9 to 5 చేస్తాము అంతే, ఆ దాని తర్వాత పని అయిపోతుంది. కానీ వ్యవసాయంలో అట్లా కాదు, మొత్తం మనకు మైండ్, బాడీ, ఆ సోల్స్ కి ఇవన్నీ కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ మాదిరిగా అయిపోతుంది. మనం ఎప్పుడు చురుగ్గా ఉంటాం. చురుగ్గా ఉండడమే కాదు, ప్రతి ఒక్కరికి ఆదర్శంగా రైతే రాజుగా ఇవన్నీ కూడా నిలబడాలంటే మనం మళ్ళీ ఓల్డ్ మన ట్రెడిషనల్ నాలెడ్జ్ ఇవన్నీ కూడా బయటికి తీసుకొచ్చి అవన్నీ ప్రాక్టీస్ చేస్తే నిజంగా అందరం కూడా ఏ హాస్పిటల్ ఏ డాక్టర్ లేకుండా కూడా ఆరోగ్యం ఉండొచ్చు. నిజంగా డాక్టర్స్ అనేది కూడా చాలా వాల్యుబుల్ ఎడ్యుకేషనే, కానీ వాటిని అన్ని టైంలో మనం వాడుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా ఈరోజు వరల్డ్ స్టాటిస్టిక్స్ ఇవన్నీ కూడా చెప్తున్నా ఏంటంటే నిజానికి మనకుండే రోగాల్లో 70% అమౌంట్ ఒక 2010 నుంచి 30 వరకు అంటే 48 trillions of amount మనకి జస్ట్ నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అంటే, నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అని అంటే మనకు అవి ఆ రోగాలన్నీ BP, sugar, obesity, infertility, cancer, infertility ఇవన్నీ కూడా ఇది మందులతో life style modification, just simple life style modifications చేసుకుంటే ఇవన్నీ నయమైపోతున్నాయి. కానీ మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పోతా ఉన్నాము, మనం ఈ 21st సెంచరీలో కూడా 48 ట్రిలియన్స్ మనకి అమౌంట్స్ కూడా మనకి ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ పైన స్పెండ్ చేస్తా ఉన్నామంటే మనము ఒక సైడ్ మూన్కి రీచ్ అవుతున్నాము, ఇంకో సైడ్ పాతాళ లోకానికి కూడా వెళ్తా ఉన్నాము హెల్త్ విషయంలో. ఇవన్నీ కూడా చాలా గ్రహించాలి. ఇవన్నీ పాసిబుల్ ఎట్లయితే అంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో సింపుల్ గా మనం వ్యవసాయం చేస్తున్నామంటే జస్ట్ ఫుడ్ క్వాంటిటీ కాదు, మనకు ఫుడ్ క్వాంటిటీ వచ్చినా కూడా నిజంగా క్యాల్కులేట్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు సో మన లైఫ్ టైంలో ఈ అనారోగ్యకరమైన ఈ ఫుడ్ తినేసి దానికి మన లైఫ్ టైంలో ఎంత సంపాదించిందో అంతకంటే ఎక్కువ కూడా లాస్ట్ స్టేజ్ లో హాస్పిటల్లో కూడా ఎక్స్పెండిచర్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు 30-40 ఇయర్స్ లోనే బీపీ షుగర్స్ వస్తా ఉన్నాయి. ఏ హాస్పిటల్స్ లోనే ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు లేక సంతానం ఉన్న లోపంతో చాలా బాధపడుతున్న వాళ్ళు కూడా చాలా మంది ఎక్కువ. దీనికన్నీ కారణం ఏంటి అనేది కూడా మనం అనలైజ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. సో ఇవన్నిటికీ నిజమైన వ్యవసాయం చాలా అవసరం ఉంది అని ప్రతి ఒక్కరు గ్రహించాలి. ఎందుకనంటే ఇంతకుముందు జస్ట్ ఏమి చదువుకుని వాడు ఎందుకు పనికిరాని వాడు వ్యవసాయం చేస్తుండే అని చెప్పి మనకు ఒక అపోహ ఉంది. కానీ నిజమైన ఇప్పుడు ఈ స్టేజ్ లో కానీ అందరికంటే టెక్నికల్ గా చదువుకున్న వాడు వ్యవసాయంలోకి రావాలి. అప్పుడైతేనే మనము ఇవన్నీ అందరినీ ఆరోగ్యంగా మనము సంతోషంగా చూడగలుగుతాం. సో ఏదో రైతు అని అంటే ఏం చదువుకున్న వాడు వ్యవసాయం చేస్తున్నాడు, ఇంతకుముందు చెప్పారు కదా, రైతు అని చెప్తే వాళ్ళకి పిల్లలు ఇవ్వడానికి కష్టం అవుతుంది అని చెప్పి. నిజంగా దీనిలో చాలా టెక్నికల్ గా చాలా చదువుకున్న వాళ్ళు దీనిలో రావాల్సిన అవసరం చాలా ఉంది. ఇంతకుముందు చంద్రు కూడా చెప్పారు కదా, వాళ్ళన్నీ ఫేస్ చేసి ఇది వ్యవసాయం చేస్తున్నారు. కానీ నిజమైన వ్యవసాయ కుటుంబంలో ఉండే వాళ్ళు కూడా పిల్లల్ని చదువుకు పంపిస్తా ఉన్నారు, వ్యవసాయానికి దూరం చేస్తున్నారు. ఎప్పుడో 30 ఏళ్ళ తర్వాత వస్తే మనకి ఎక్కడ వ్యవసాయం పైన ఇంట్రెస్ట్ రావాలా, కౌడంగా అంటే ఎక్కడ ఇంట్రెస్ట్ రావాలా, కౌ యూరిన్ అంటే ఎక్కడ ఇంట్రెస్ట్ రావాలి, మనకి రానే రాదు. ఎప్పుడు మనం రెగ్యులర్ గా దాంతో టచ్ లో ఉంటే నిజంగా ఒక ప్రేమ అనేది అనుబంధం కానీ ఇవన్నీ పెరిగి నిజమైన వ్యవసాయం స్టార్ట్ చేస్తాం. ఎప్పుడో 30 ఏళ్ళ తర్వాత మాలాగా వచ్చిందనుకో, ఎప్పుడు కూడా అంటే మేమే ఫీల్ అవుతా ఉన్నాం ఏంటి ఈ రోజు అంటే కౌ యూరిన్ కూడా మీరు అనలైజ్ చేయలేరు, కానీ మేము యాజ్ ఎ డాక్టర్ కూడా దాన్ని అనలైజ్ చేయడం జరిగింది. ఎందుకంటే వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు మేము తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు మనం ఓల్డ్ పీపుల్స్ చూస్తూ ఉంటుంది కౌ యూరిన్ కూడా తాగడం. నిజంగా అన్ని యానిమల్స్ యూరిన్ అసిడిక్ అయితే కౌ యూరిన్ ఆల్కలైన్ ఉంది. దీనిలో చాలా మినరల్స్, వైటమిన్స్ కూడా ఉన్నాయి నిజంగా. అందుకని మన ఓల్డ్ అంటే చదువుకున్న వాళ్ళు కూడా కానీ వాళ్ళు విజ్ఞానవంతులు యాక్చువల్గా. ఎందుకంటే దాని వాల్యూ ఇవన్నీ చూసి ఆ కౌ యూరిన్ ని తీసుకోవడము, దానిలో ఉండే వాళ్ళు అప్పుడే వేల సంవత్సరాల ముందు గ్రహించారు. మనం ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ స్టేజ్ లో కూడా దాన్ని గ్రహించలేకపోతున్నాం మనం. సో ఇటువంటివన్నీ చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి. మాకు ఇంకా అంటే ఇంకో 200 సంవత్సరాలు ఉంటే కూడా బాగుండే. ఇవన్నీ ఆవులను ఇవన్నీ ఇంకా చాలా నేర్చుకోవడం ఇవన్నీ కూడా తెలుస్తుంది మాకని అనిపిస్తుంది. ఇప్పటికే 50% లైఫ్ అయిపోయినా కూడా ఇంకా మా ఎనర్జీ ఏం తగ్గలేదు, కానీ మేము ఏదో కోల్పోయినాం అన్నట్టు అనిపిస్తా ఉంది. ఎందుకంటే చిన్న ఉన్నప్పటి నుంచి ఈ జ్ఞానం, విజ్ఞానం ఇవన్నీ కూడా మనం సంపాదించింటే ఇంకా ఎక్కడ ఉంటుందని అనిపిస్తుంది. ఏమి ఈ అవకాశం మీరు సద్వినియోగించుకొని, అంటే ప్రతి ఒక్కళ్ళ ఎక్స్పీరియన్స్ ముందు జస్ట్ మాటలు వినడం కాదు, మనము ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యి మనము పాటించడం నేర్పిస్తే అవన్నీ కూడా సొల్యూషన్స్ ఆటోమేటిక్గా ఇస్తాం. మనము చాలా మంది కూడా మందులకి అడిక్ట్ అయిపోయింది. ఊర్లో ఏంటి ప్రతి ఒక్క రోజుకి ఒక హాస్పిటల్ క్లినిక్ ఉంటది, కానీ మంచి గోశాల కానీ ఇవన్నీ ఏమీ ఉండవు మనకి ఏ ఊరికి పోయినా అని. గల్లు గల్లుకి హాస్పిటల్, డాక్టర్స్ వీళ్ళంతా పెరుగుతా ఉన్నారు. పేషెంట్స్ కూడా ఎట్లయిపోయినాయంటే మనకి ఈ ఇంజక్షన్ కావాలి, ఈ మందు గోళీలు కావాలి, ఈ డాక్టర్ చేతివాదం చేస్తేనే నయం అయిపోతాయని చెప్పి ఉరుకుతా ఉన్నాం. కానీ నిజంగా చేతివాదం కాదు, మన వాతం అది. ఏమి ఇవన్నీ కూడా చాలా గ్రహించాలి మనం. ఏమి మందులు ఎక్కడో ఫ్యాక్టరీలో తయారైతే ఎందుకు తయారైతే, ఎక్కడి నుంచో చెట్ల నుంచి ఆ కెమికల్స్ ఇవన్నీ తీసుకుంటూ ఎక్కడో ఫ్యాక్టరీలు తయారై అవి వస్తాయి తప్పించి మందులు ఏమి అక్కడనే తయారై ఇక్కడ రావు. సో ఇటువంటివన్నీ న్యాచురల్ ఫార్మింగ్ లో చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చిన్న ఏజ్ లో ఉండే వాళ్ళు ఎస్పెషల్లీ దీన్ని మిస్ కాకుండా యంగ్స్టర్స్ ప్రతి ఒక్కళ్ళు, ఇప్పుడు మనకు ఉండే పొల్యూషన్ ఏ విధంగా ఉందంటే అసలు అన్ఇమాజినబుల్. దేన్ని ఒక హిరోషిమా నాగసాకి బాంబు మనం పేలిస్తే ఒక 1 ఇయర్ వరకు పేలిస్తే ఎంత పొల్యూషన్ ఉందో అంత పొల్యూషన్ మనకి ఇక్కడ ఉంది. ఏమి సో ఇటువంటివన్నీ పొల్యూషన్స్ లో మనం బతుకుతున్నాం అంటే నిజమైన ఆరోగ్యం కాదు. ఏమి వీటన్నిటికీ మనకు యాంటీ గా మనము చేసుకొని వాటికి దూరంగా ఉండడము, దూరంగా అంటే ఏదో హిమాలయస్ పోయి ఉంటే అక్కడ ఆరోగ్యం కాదు, ఇక్కడే ఉండి వాటిని వేయించుకొని ముందు ఆరోగ్యంగా వెళ్ళేసి చాలా మందికి కూడా మోడల్ గా ఉండడం, మెసేజ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేయడం చాలా అవసరం. సో
సారీ సార్.
సరే, ఓకే, ఇందాక చెప్పాను కదా ఇది చాలా పెద్ద టాపిక్ యాక్చువల్గా, చిన్న టైం. ఓకే, మీకు నేను అనుకున్నంత మెసేజ్ ఇవ్వలేకపోయినా అట్లీస్ట్ కొంచెం మెసేజ్ అయితే ఇచ్చినాను అనుకుంటున్నా. సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, సో మళ్ళీ మళ్ళీ మనం ఇటువంటి అవకాశం ఎప్పుడు వచ్చినా కూడా మా ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి మేము ఎల్లప్పుడూ రైతుల సేవలో ఉంటామని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం Gouswagram యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.